కర్నూలు జిల్లా కౌతాళం మండలం మంత్రాలయం నియోజకవర్గం కౌతాలంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో భాగంగా రెండో విడతగా పంపిణీ కార్యక్రమంలో మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి, మంత్రాలయం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బి లక్ష్మణ, మంత్రాలయం నియోజకవర్గ బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించమైనది. మంత్రాలయం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణ మాట్లాడుతూ, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాష్ట్రానికి దేశానికి వెన్నెముక. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ వీరి ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి దిశలో పరుగులు పెడుతోందని, దేశ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వాన రాష్ట్రం అభివృద్ధి దిశలో పరుగులు పెడుతోందని, రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ ఉన్నందువల్ల సూపర్ 6 సూపర్ హిట్ పథకాలను అమలు పరుస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు సురేష్ నాయుడు, ఎల్ఎల్సి చైర్మన్ టిప్పు సుల్తాన్, సతీష్ నాయుడు, టీడీపీ మండల అధ్యక్షులు మల్లికార్జున గోపాల్ రెడ్డి, కౌతాలం జనసేన పార్టీ మండల అధ్యక్షులు పి సుమిత్ర, జనసేన పార్టీ మండల నాయకులు ఎస్ చిన్న, ఈరన్న, రమేష్, అగ్రికల్చర్ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రైతులను ఆదుకోవడం గురించి ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ ఉన్న అతిరథ మహారథులందరూ కూడా రావడం జరిగింది. అరే, రైతులు అంటే వ్యవసాయదారులు. వ్యవసాయం అంటే వ్యవసాయంలోనే ఉంది సాయం. వ్యవ తీసేస్తే ఏముంది? సాయం. అంటే దేశానికి ప్రపంచానికి సాయం చేసేవాడే రైతు. అగ్రికల్చర్లోనే ఉంది కల్చర్, అగ్రికల్చర్లోనే ఉంది కల్చర్, అగ్రికల్చర్లోనే ఉంది కల్చర్ అనే పదం. కాబట్టి ఇది మన దేశానికి ప్రపంచానికి కావాల్సింది రైతు. రైతే ఏ దేశం ఎదిగినా, ఎక్కడ పోయినా, ఎందుకు కాలిడినా మన రైతు పండించిన అన్నమే తింటాడు కానీ వాడు లక్షల కోట్లున్న డబ్బు తినడు కదా. ఎవరు దీనికి ముఖ్యమైన కారణము? రైతు. రైతు లేకపోతే మనమే లేము. కాబట్టి రైతు సోదరులకు అందరికీ నా యొక్క పాదాభివందనాలు. ఇకపోతే ఎన్డీఏ కూటమి ద్వారా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రుణాంధ్రప్రదేశ్ నుంచి స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా పరుగులు తీస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు జగన్ కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఒక్క ఫ్యాక్టరీ కూడా ఆంధ్రప్రదేశ్కి రాలేదు. అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి, నరేంద్ర మోదీ గారు నాయకత్వంలో దేశం మొన్ననే విశాఖపట్నంలో దాదాపు 13 లక్షల కోట్ల రూపాయలు ఫండ్స్ ఈ ఫ్యాక్టరీల కోసం రావడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఫ్యాక్టరీలు కొన్ని లక్షల కోట్లు ప్రాజెక్టులు వస్తున్నాయి. దానికి కారణం ఏమిటప్ప అంటే కేవలము చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన మోడీ గారు త్రయత్రం, ఈ వీళ్ళు ముగ్గురు మూర్తుల ద్వారానే, ముగ్గురు మూర్తులు వీళ్ళు, ఈ ముగ్గురు మూర్తుల ద్వారానే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏ సహాయం కావాలన్నా కేంద్రం ఓకే అంటుంది తప్ప ఇంతవరకు ఎప్పుడు నో అని చెప్పలే. అసలు ఇప్పుడు మనం అప్పుల ఆంధ్రప్రదేశ్గా మిగిలించిపోయినారు ఎవరు, జగన్ గారు. మనము అప్పులు ఆ కట్టడం, వడ్డీ కట్టడానికి కూడా మన చేత కాదు. ఈ స్థితిలో సూపర్ హిట్ పథకాలను అమలు చేసిన క్రెడిట్ ఏదైనా ఉందప్ప అంటే మన దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి పరిపాలన. కాబట్టి నేనేం చెప్తున్నానంటే రైతుల్ని కూడా ముందుండి నడిపియాలంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, మన యువత కూడా ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు కల్పించాలంటే మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, అది కూడా ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరియు పిఎం నరేంద్ర మోదీ గారు, వీళ్ళ డబుల్ ఇంజన్ సర్కారు ఉంది ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో. ఈ డబుల్ ఇంజన్ సర్కారు వల్లే సాధ్యమైంది తప్ప ఈ డబుల్ ఇంజన్ సర్కారు లేకపోతే సాధ్యమయ్యేది కాదు. కాబట్టి ఇప్పుడు మనము ఈ అభివృద్ధి దశలో దూసుకుపోతుంది, మంత్రాలయం కూడా అభివృద్ధి దశలో దూసుకుపోతుంది. మా సోదరుడు ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారు స్వతహాగా రైతు బిడ్డ, అందులో కష్ట సుఖాలు తెలిసినవాడు. కాబట్టి ఆయన ఇప్పుడే చెప్తున్నాము, మేము ఒకే కారులో వస్తున్నాము, ఆ ఉరుకుందీరన్న స్వామి ఇంటి గుడి వెనక నుంచి వస్తున్నాము. అది ఎంత మోకాళ్ళ లోతులు గుంతలు ఉన్నాయి. వెంటనే ఫోన్ చేశాడు అధికారికి, ఏంటయ్యా ఈ రోడ్డు ఇట్లా ఉంది, మళ్ళీ దీనికి పరిష్కారం లేదా అని అడిగాడు. అంటే నా కళ్ళెదురుగా నేనే అక్కడ ఇద్దరు పక్కన కూర్చున్నాం. అంటే అప్పుడు ఇమ్మీడియట్ దానికి పరిష్కారం చూపించాడు. అంటే గుంతలే లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఎలా చేస్తానని పవన్ కళ్యాణ్ గారు అన్నారో, అలాగే మంత్రాలయంను కూడా, మంత్రాలయం నియోజకవర్గాన్ని కూడా నేను రోడ్లు అయితేనేమి, రైతులకైతేనేమి, ప్రతిదీ కూడా పంచాయతీ నిధులతో కానీ లేదా గవర్నమెంట్ నిధులు. ఇప్పుడు పంచాయతీ నిధులు అంటే జ్ఞాపకం వచ్చింది. ఇప్పుడు చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పంచాయతీ వీళ్ళే ఉన్నారు, ఎవరు అప్పుడు ఉన్న సర్పంచులు వాళ్ళు వీళ్ళు ఉన్నారు, కొంచెం అభివృద్ధికి ఆటంకం కల్పిస్తున్నారు. కాకపోతే ఇప్పుడు మనకు తొందరలో రాబో ఎన్నికల్లో మన Janasena party, BJP party, Telugu Desam party, NDA కూటమి జెండాలు ఎగరాలని ఈ సభాముఖంగా నేను మీకు తెలుపుతున్నా. ప్రతి ఒక్క చోట మన జెండాలు ఎగరాల, తప్పకుండా ఎన్డీఏ కూటమి ఎవరు అభ్యర్థి ఉంటే వాళ్ళకి మనం గెలిపించే బాధ్యత మన చేతుల్లో ఉందని మీ అందరికీ సభాముఖంగా చెప్తున్నా.